Srikakulam జిల్లా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న విద్యార్థుల స్పెషల్ ఫీజు వెంటనే రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు తెలిపారు. విద్యారంగంలో వస్తున్న పెను మార్పులు చాలా భయంకరంగా ఉన్నాయని విద్యార్థి సంఘాలు నాయకులు ఆరోపించారు.
ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు రాజు, డి చందు, హరీష్ మాట్లాడుతూ విద్యా ఓఎస్పీ యాప్తో విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు అధిక ఫీజులు వసూలు చేయడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి విద్యార్థి సంవత్సరానికి 5,000 రూపాయల వరకు కోర్సు ఫీజు కట్టమంటే విద్యార్థుల తల్లిదండ్రులు కట్టలేక నానా అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యా దీవెన, వసతి దీవెన తల్లి అకౌంట్లో పడేటట్లు చూపిస్తుందని, కానీ జ్ఞానభూమి వెబ్సైట్లో సెట్ చెక్ చేస్తే కనిపించడం లేదన్నారు. కళాశాల మెయింటెనెన్స్, లైబ్రరీ, యూనివర్సిటీ తదితర పేర్లతో విద్యార్థుల వద్ద నుండే డబ్బులు వసూలు చేయటం విడ్డూరంగా ఉందన్నారు. పేద విద్యార్థులుగా ఫీజులు కట్టలేకపోతున్నామని ఆరోపించారు. ఫీజు కట్టకపోతే హాల్ టికెట్లు ఇవ్వమని విద్యార్థులను యాజమాన్యం బెదిరిస్తుందన్నారు. తక్షణమే విద్యాశాఖ అధికారులు స్పందించి స్పెషల్ ఫీజును రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు, డిగ్రీ విద్యార్థులు కోరారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన విద్యా విధానాన్ని ఇంక ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయనట్టుగా మన రాష్ట్రంలోనే అమలు చేస్తున్నారు. అందులో భాగంగా మన డిగ్రీ విధానంలో గత 3 సంవత్సరాల వరకు 3 సంవత్సరాలు ఉండే డిగ్రీని 4 సంవత్సరాలు చేశారు. అదే డిగ్రీని హానర్స్ డిగ్రీ పేరిట 2 సంవత్సరాలు డిగ్రీ చదివిన స్టూడెంట్స్కి డిప్లొమా సర్టిఫికేట్, 3 సంవత్సరాలు చదివిన స్టూడెంట్స్కి డిగ్రీ సర్టిఫికేట్, 4 సంవత్సరాలు చదివిన స్టూడెంట్స్కి ఆనర్స్ డిగ్రీ సర్టిఫికేట్ని ఇష్యూ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా కోర్స్ ఫీజుతో పాటు స్పెషల్ ఫీజు ఎడ్యుకేషనల్ కమిషనరే కలెక్ట్ చేసుకోమని చెప్పినట్టు జీవోలు కూడా తీసుకుని వచ్చారు. ఆ స్పెషల్ ఫీజుల్లో college development fee, university development fee, CPDC వగైరా వగైరా ఇలా ఫీజులు అనేవి చాలా ఉన్నాయి. కోర్స్ ఫీజు ఏదైతే ఉందో జేవిడి నుంచి 4 విడతలు మాత్రమే పడతాయి. 4 విడతల్లో మీ ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తున్నాను గవర్నమెంట్ కేవలం 2 విడతలు మాత్రమే వేస్తుంది. మిగిలిన 2 విడతలు ఫీజులు అనేవి ఇంకా బకాయిలే ఉండిపోతున్నాయి. దీనివల్ల స్పెషల్ ఫీజులు ఈ ఏదైతే జేవిడి ప్రాపర్గా పడక విద్యార్థులను చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే ఏదైతే ఒక ఆర్ట్స్ స్టూడెంట్కే ఈ స్పెషల్ ఫీజులు ఈ 2500 వరకు నుండి 3000 వరకు ఫీజులు అనేవి ఉన్నాయి. అయితే ఇవేవి కూడా 2500 నుంచి 3000 ఫీజులు ఏది కూడా రీయింబర్స్మెంట్ కింద 4 విడతలు కూడా రావట్లేదు, 2 విడతలే వస్తున్నాయి. స్పెషల్ ఫీజులు కూడా ఈ రీయింబర్స్మెంట్లో భాగంగా గవర్నమెంట్ ఇవ్వట్లేదు. దీనివల్ల ఒక పేద విద్యార్థి గవర్నమెంట్ కాలేజీలో చదివి ఏమాత్రం ఉపయోగం లేకుండా పోతుంది. అప్పుడు రీయింబర్స్మెంట్ అనేది ఒక స్టూడెంట్ నుంచి కాలేజీకి పడేది. ఇప్పుడు ఆ రీయింబర్స్మెంట్ స్టూడెంట్కి వచ్చే స్కాలర్షిప్ అవన్నీ కూడా జేవిడి రూపంలో తల్లి అకౌంట్కి వేస్తున్నారు. మరి దీనివల్ల కాలేజీలో ఫీజులు పెంచేసి మా దగ్గర నుండి వచ్చే జేవిడిని కూడా అక్కడ కట్టేస్తే మాకు జేవిడి వేసి కూడా పెద్ద ఉపయోగమే లేదు. 4 విడతలు వేస్తానని జేవిడి 2 విడతలు మాత్రమే వేస్తున్నారు. ఇక్కడ మన కాలేజీలే కాకుండా మిగిలిన అన్ని కాలేజీల్లో కూడా ఇదే విధంగా ఉంది. సిపిడిసి ఫండ్ అనేది ఒక్కొక్క కాలేజీల్లో ఒక్కొక్కలా ఉన్నాయి. మరి మన ఆర్ట్స్ కాలేజీలో అంటే ఏ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదివినా అలాగే ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో డిగ్రీ చదివినా రెండు కూడా ఒకే ఒకేలాగా ఉంటే మరి గవర్నమెంట్ కాలేజీలో విద్యార్థుల సంఖ్య ఏ విధంగా పెరుగుతుందని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అలాగే ఈ హానర్స్ డిగ్రీలో భాగంగా ఇంటర్న్షిప్ స్టూడెంట్ మన నరసన్నపేట కానీ, టెక్కలి కానీ, పలాస, కాశీబుగ్గ ఇలా వేరు వేరు ప్రాంతాల్లో ఇంటర్న్షిప్ అనేది వేస్తారు. ఆ ఇంటర్న్షిప్ కనీస ఛార్జీలు కూడా గవర్నమెంట్ నుంచి రావట్లేదు. అలాగే కోర్సుకు తగ్గ ఇంటర్న్షిప్ అనేది విద్యార్థులుగా మాకు కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ఫ్యాక్టరీకి వెళ్ళి మూటలు మోసేది ఒక ఇంటర్న్షిప్పే, ఒక హోటల్లో ప్లేట్లు కడిగేది ఒక ఇంటర్న్షిప్పే. ఇలా రంగానికి సంబంధించి కాకుండా ఇష్టం వచ్చినట్టు ఇంటర్న్షిప్లు వేస్తే విద్యారంగాన్ని పూర్తిగా కుదేలు చేసేది. కళాశాలలో, కాలేజీల్లో, క్లాస్ రూమ్లో చదువుకోవాల్సిన స్టూడెంట్స్ బయట ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూలి పనులు చేసుకునే విధంగా కనిపిస్తుంది. కాబట్టి హానర్స్ డిగ్రీ విధానాన్ని రద్దు చేయాలి. అలాగే ఇంటర్న్షిప్ని ఎగ్జామ్స్తో ముడిపెట్టకూడదు. స్పెషల్ ఫీజులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయాలి. అలాగే జేవీడీ 4 విడతలు కూడా సక్రమంగా పడాలని విద్యార్థులుగా మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. పి హరీష్, నేను BA HEP final year చదువుతాను.